Telugu now వార్తా వీచికకు స్వాగతం. ఈరోజు తెలుగు రాష్ట్రాల నుండి జాతీయ, అంతర్జాతీయ వార్తా విశేషాలంటో చూద్దాం. తెలంగాణ శాసనసభ సమావేశాలు నిర్వహించేందుకు రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తుంది. ఈ నెల ఆగస్టు ముప్పైవ తేదీ నుంచి ఈ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నట్టు సమాచారం. మొత్తం ఐదు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలను ప్రభుత్వం నిర్వహించనున్నట్లు తెలుస్తూ ఉంది. అయితే శాసనసభ సమావేశాలు ప్రారంభం కావడానికి ఒక్కరోజు ముందు అంటే ఈ నెల ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన తెలంగాణ మంత్రివర్గ సమావేశానికి ఏర్పాటు చేయనున్నారు. ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన నిర్ణయాన్ని ఈ కేబినెట్ భేటీలోనే తీసుకోనున్నట్టు తెలుస్తూ ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టుపై ఏర్పాటు చేసిన కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ను చర్చించేందుకు ఈ అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేయనున్నట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తూ ఉంది. తెలంగాణలో యూరియా కొరతను ప్రతిపక్షాలు భారీ ఆయుధంగా చేసుకున్నాయి. దీనికొక ఉద్యమంగా తీసుకెళ్లడానికి భీష్మించుకున్నట్లు నిరసనలు చేపడుతూ ఉన్నాయి. ఈ క్రమంలో తాజాగా బీఆర్ఎస్ నేతలు వినూత్న నిరసనకు దిగారు. యూరియా విషయంలో దున్నపోతు మీద వానపడ్డట్లు కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని అంటూనే సింబాలిక్గా దున్నపోతును ముందు పెట్టుకుని బీఆర్ఎస్ నాయకులు నిరసన చేపట్టారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆధ్వర్యంలో దారూర్ మండలం కేంద్రంలోని ప్రధాన రహదారిపై బైఠాయించి ఈ విధంగా నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాట్లాడిన వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మేతుకు ఆనంద్ రైతులకు వెంటనే యూరియా అందించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఒత్తిడి మేరకు ఆగస్టు ముప్పై ఒకటో నాటికి పద్దెనిమిది వేల టన్నుల యూరియా వస్తుందని రాష్ట్ర వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ మేరకు తాజాగా ఎరువులు, భారీ వర్షాలపై సచివాలయంలో నిర్వహించిన సమీక్షలో ఆయన మాట్లాడారు. వారం రోజుల్లో మరో ఇరవై ఒక వేల టన్నులు వస్తుందని, సెప్టెంబర్ మాసంలో అదనపు సరఫరా కోసం చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గుడ్ న్యూస్ చెప్పారు. ప్రస్తుతం పలు రాష్ట్రాల్లోని రైతులను యూరియా కొరత వెంటాడుతున్న నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం రాష్ట్రంలో రైతులకు యూరియా కొరత లేకుండా చేసేందుకు చర్యలు చేపట్టింది. ఈ క్రమంలోనే రాష్ట్ర రైతుల అవసరాల కోసం సరిపడా యూరియాను అందుబాటులో ఉంచేలా కేంద్ర ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపింది. ఈ క్రమంలోనే ఇండియా పొటాష్ లిమిటెడ్ నుంచి గంగవరం పోర్టుకు పదివేల మూడు వందల యాభై టన్నుల యూరియా వచ్చిందని మంత్రి అచ్చెన్నాయుడు వెల్లడించారు. సెప్టెంబర్ ఆరవ తేదీ రావాల్సిన యూరియాను వారం ముందుగానే రాష్ట్రానికి వచ్చేలా చేసినందుకు కేంద్రానికి కృతజ్ఞతలు తెలిపారు. సెప్టెంబర్ మొదటి వారం చివర్లో మరో ముప్పై వేల మెట్రిక్ టన్నుల యూరియా ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చొరవతోనే ఇంత త్వరగతిన యూరియా రాష్ట్రానికి చేరుకుందని తెలిపారు.
కర్నూలుకు చెందిన సుగాలి ప్రీతి హత్య కేసు వ్యవహారం మళ్లీ చర్చనీయాంశంగా మారింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ కేసును పట్టించుకోవడం లేదని ప్రీతి తల్లి పార్వతి చేసిన ఆరోపణలపై జనసేన పార్టీ ఘాటుగా స్పందించింది. అయితే ఈ విషయంపై పవన్ కళ్యాణ్ స్పందించారు. సుగాలి ప్రీతి కేసులో తాను చేసిన పోరాటాన్ని మర్చిపోవడం బాధాకరమన్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. సుగాలి ప్రీతి కేసులో తన పరిస్థితి పండున్న చెట్టుకు రాళ్ల దెబ్బలా మారిందని వ్యాఖ్యానించారు. చేయూతను ఇచ్చిన వారిని తిట్టడం బాధాకరం అంటూ సుగాలి ప్రీతి తల్లి పార్వతి వ్యాఖ్యలపై విశాఖపట్నంలో జరుగుతున్న జనసేన పార్టీ సేనతో సేనని కార్యక్రమంలో స్పందించారు. తాను గత ప్రభుత్వ హయాంలో సుగాలి ప్రీతి కేసుపై చేసిన పోరాటాన్ని గుర్తు చేసే ప్రయత్నం చేశారు పవన్ కళ్యాణ్. ఆంధ్రప్రదేశ్ను ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో దేశంలోనే అగ్రగామిగా నిలబెట్టేందుకు పటిష్టమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నామని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాబోయే ఐదేళ్లలో ఈ రంగంలో ఏకంగా లక్ష కోట్ల రూపాయల పెట్టుబడులను ఆకర్షించడమే తమ ప్రభుత్వ లక్ష్యమని ఆయన ప్రకటించారు. విశాఖలో జరిగిన ఇండియా ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ సదస్సులో పాల్గొన్న ఆయన రాష్ట్రంలో ఉన్న అపార అవకాశాలు, ప్రభుత్వ పాలసీల గురించి వివరించారు. ప్రస్తుతం దేశ ఫుడ్ ప్రాసెసింగ్ రంగంలో ఆంధ్రప్రదేశ్ తొమ్మిది శాతం వాటాతో యాభై బిలియన్ల డాలర్ల విలువను కలిగి ఉందని చంద్రబాబు తెలిపారు. రాష్ట్ర జీఎస్డిపిలో వ్యవసాయ అనుబంధ రంగాల వాటా ముప్పై ఐదు శాతంగా ఉందని, ఇది రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా నిలుస్తుందని అన్నారు. ఇప్పటికే ఫుడ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచిన ఏపీ దేశానికే ఆక్వా హబ్గా కూడా నిలుస్తుందని ఆయన గుర్తు చేశారు. భారతీయ రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ ఉర్జిత్ పటేల్ అంతర్జాతీయ ద్రవ్య నిధిలో కీలక పదవిని చేపట్టనున్నారు. కేంద్ర ప్రభుత్వం ఆయనను ఐఎంఎఫ్కి కార్యనిర్వాహక డైరెక్టర్గా నియమించింది. ఈ నియామకానికి కేంద్ర మంత్రివర్గ నియామకాల కమిటీ ఆమోదించింది. ఈ పదవిలో ఆయన మూడేళ్ల పాటు కొనసాగనున్నారు. ఇంతకుముందు ఈ స్థానంలో కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యన్ ఉండేవారు. అయితే ఆయన పదవీ కాలం ముందు ముగియడంతో ఈ స్థానం ఖాళీ అయింది. ఐఎంఎఫ్కి సంబంధించి ఉర్జిత్ పటేల్కి ఇది కొత్త అనుభవం కాదు. ఆయన పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై ఐదు వరకు ఐఎంఎఫ్లో ఆర్థికవేత్తగా పనిచేశారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి తొంభై ఏడులో ఐఎంఎఫ్ తరపున ఆర్బీఐకి డెప్యుటేషన్ మీద వచ్చి రుణ మార్కెట్లు, బ్యాంకింగ్ సంస్కరణలు, పెన్షన్ ఫండ్స్ సంస్కరణలపై సలహాలు అందించారు.
స్వాతంత్ర సమరయోధుడు నేతాజీ సుభాష్ చంద్రబోస్ అస్థికలను భారతదేశానికి తీసుకురావాలని ఆయన కుమార్తె అనితా బోస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జపాన్ పర్యటనలో ఉన్న నేపథ్యంలో ఆమె ఈ అభ్యర్థన చేయడం ప్రాధాన్యత సంతరించుకుంది. తన వయసు మీద పడుతున్నందున ఈ సమస్యకు త్వరగా ముగింపు పలకాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ప్రస్తుతం జర్మనీలో నివసిస్తున్న ఎనభై రెండేళ్ల అనితా బోస్ ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఒక జాతీయ మీడియా సంస్థతో మాట్లాడారు. ప్రధాని మోదీతో నేరుగా మాట్లాడే అవకాశం లభిస్తే తన తండ్రి అస్థికలను స్వదేశానికి తీసుకురావాలని ఖచ్చితంగా కోరతానని ఆమె స్పష్టం చేశారు. గతంలో పివి నరసింహారావు ప్రభుత్వం నా తండ్రి అస్థికలను తీసుకురావడానికి ప్రయత్నించింది. ఆ ప్రయత్నాన్ని ఇప్పుడు మోదీ ప్రభుత్వం కొనసాగించాలి. నా వయసు రీత్యా ఈ విషయం నాకు మరింత అత్యవసరంగా మారింది అని ఆమె భావోద్వేగంగా అన్నారు. దేవభూమి ఉత్తరాఖండ్లో మళ్లీ ప్రకృతి విరుచుకుపడింది. ఇటీవలే గంగోత్రి మార్గంలోని దారాలి గ్రామంలో క్లౌడ్ బరస్ట్ జరగ్గా ఈ దారుణ ఘటన మరవక ముందే మరోసారి ఆ రాష్ట్రంలో క్లౌడ్ బరస్ట్ చోటు చేసుకుంది. చమోలి జిల్లాలో ఆగస్టు ఇరవై ఎనిమిది అర్ధరాత్రి కుంభవృష్టి కురిసింది. దీంతో చాలా నివాసాలు వరద నీటిలో మునిగిపోయాయి. సత్వారా గ్రామంలో ఓ యువతి శిథిలాల కింద పడి ప్రాణాలు కోల్పోయింది. దీంతో పాటు పలువురు గల్లంతయ్యారు. భారీ వర్షాల కారణంగా దారాలి మార్కెట్, కోట్దీప్ తహసీల్ కాంప్లెక్స్ సహా పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఇల్లు, ఎస్డిఎల్తో పాటు అనేక భవనాల్లోకి బురద నీరు పోటెత్తింది. తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో నిలిపి ఉంచిన అనేక వాహనాలు శిథిలాల కింద కూరుకుపోయాయి. పట్టణంలోని వీధులన్నీ కూడా చెరువులను తలపించాయి. విదేశీ పర్యటనకు వెళ్లిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం జపాన్లో పర్యటిస్తున్నారు. జపాన్ రాజధాని టోక్యోలోని హనేడా ఎయిర్పోర్టులో దిగిన ప్రధాని మోదీకి అపూర్వ స్వాగతం లభించింది. భారతీయ సాంప్రదాయాల్లో చీరలు ధరించిన జపనీస్ మహిళలు రాజస్థానీ శైలిలో పదారో మహారే దేశ్ అంటూ ప్రధానికి స్వాగతం పలికారు. వేద మంత్రాలు, గాయత్రి మంత్రం పఠనంతో ఆహ్వానం పలికారు. ఇక ప్రధానమంత్రి కోరిక మేరకు జపనీస్ మహిళలు రాజస్థానీ భజనను కూడా ఆలపించడం విశేషం. ఇక వారి కట్టుబొట్టు, భారతీయ సాంప్రదాయం, వారి భజనకు మంత్రముగ్ధుడైపోయిన ప్రధాని మోదీ వారిపై అభినందనలు కురిపించారు. జపాన్ పర్యటనలో ఉన్న మోదీ టోక్యోలో జరిగిన ఇండియా జపాన్ ఎకనామిక్ ఫోరంలో ప్రసంగించారు. సాంకేతిక రంగంలో భారత్, జపాన్ కలిసి పనిచేసే అవకాశాలపై మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఏఐ, సెమీకండక్టర్లు, క్వాంటమ్ కంప్యూటింగ్, బయోటెక్, అంతరిక్ష రంగాల్లో భారత్ ఎంతో ధైర్యమైన, ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలు చేపట్టింది. జపాన్ సాంకేతికత, భారత ప్రతిభావంతులు మేధస్సు కలిస్తే ఈ శతాబ్దపు సాంకేతిక విప్లవానికి నాయకత్వం వహించవచ్చు అని మోదీ తెలిపారు.
అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వ్యాన్స్ సంచలన వ్యాఖ్యలు చేశారు. దేశంలో భయంకరమైన విషాదం చోటు చేసుకుంటే తాను అధ్యక్ష బాధ్యతలు స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆరోగ్యంపై ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో వ్యాన్స్ వ్యాఖ్యలు ప్రాధాన్యత సంచరించుకున్నాయి. యుఎస్ టుడేతో వ్యాన్స్ మాట్లాడుతూ అధ్యక్షుడు ట్రంప్ ఎంతో ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉన్నారన్నారు. ట్రంప్ పనిచేసే వారిలో చాలామంది ఆయన కంటే చిన్నవాళ్లే ఉన్నట్లు తెలిపారు. కానీ వారందరికంటే చివరిగా నిద్రపోయేది, ఉదయాన్నే మొదట నిద్రలేచేది అధ్యక్షుడేనని వ్యాన్స్ వెల్లడించారు. కొన్నిసార్లు భయంకరమైన విషాదాలు జరుగుతున్నాయన్నారు. వాటన్నిటినీ దాటుకొని ట్రంప్ మిగిలిన తన పదవీ కాలాన్ని పూర్తి చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆయన అమెరికన్లకు చాలా మంచి చేస్తారన్న నమ్మకం తనకు ఉందన్నారు. ఒకవేళ భయంకరమైన విషాదం సంభవిస్తే అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని వ్యాఖ్యానించారు. ప్రస్తుతం వ్యాన్స్ మాటలు అమెరికాలో తీవ్ర చర్చకు దారితీశాయి. ఇవి ఈరోజు వార్తా విశేషాలు. రేపటి ప్రధాన వార్తలతో మళ్ళీ కలుద్దాం. Stay with Telugu now.